హాయ్ అండి. శనివారం రోజు సాయంత్రం మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. స్టవ్ మీద టీ పెట్టేసి వచ్చి సంధ్యగుమ్మం అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా తర్వాత టీ తాగేసేసి ఇంకా మా వారైతే గుడికి బయలుదేరుతున్నారు. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చేస్తారు. కృష్ణకి మార్నింగ్ ఎగ్జామ్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి కాలేజ్ కూడా పెట్టారండి. అయితే మీరు ఇప్పటికీ కూడా కొంతమంది కామెంట్స్లలో అడుగుతున్నారు, మీ వారు వెళ్ళేటప్పుడు గుమ్మం దగ్గర ఉన్న ఫోటో ఏంటి భార్గవి అని. లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి ఫోటో అండి. అది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను ఇక్కడ లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇంకా నేనేమో పిల్లలకి రాగానే తినడం కోసం అని చెప్పనని చపాతీలు ఉంటే అవి చిన్న చిన్న ముక్కలుగా చేసి కొన్ని పాలు పోసేసి కలిపి పెట్టేశానండి. అందులో తేనె కానీ పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసి పెట్టాను. తర్వాత పొద్దున్న చేసిన ఉండ్రాళ్ళు ఉన్నాయి, అవి ఇప్పుడు తినమంటే మళ్ళీ ఉండ్రాళ్ళ అంటారు. అందుకు వాటిని పులిహార పోపు వేసేసి వాటిని చిదిమేసేసి పులిహార కలిపేశానండి. నిమ్మరసం పిండేశాను. తినేసి జీవన్ ట్యూషన్కి అయితే బయలుదేరుతున్నాడండి. Bye bye.